ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము చదివినట్లయితే, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. 121వ సంకీర్తన 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగము ఈ రాత్రి మనకు ఈ విధముగా వాగ్దానము చేయబడి ఉన్నది. యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అన్న లేఖన భాగము ప్రకారము మన సహాయము ప్రభు యొద్ద నుండి వస్తుంది. మనలో సహాయము అవసరము లేని వారు ఎవరుంటారు? నిజానికి మనందరికీ అనేక సమయాల్లో అంటే ఒక క్లిష్టమైన సమస్యను అధిగమించడానికి, బాధాకరమైన నష్టాన్ని సహించడానికి, కష్టభరితమైన పరీక్షను తట్టుకోవడానికి మనలో ప్రతి ఒక్కరికి సహాయము అవసరమవుతుంది. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ప్రాణాపాయములో ఉన్నావా? క్లిష్టమైన పరిస్థితులలో ఉన్నావా? నీకు సహాయము చేయవాడు ఆ ఎబెనెజరు దేవుడే. అయినను నేను దేవుని వలనైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఆపదలలో ఆయనే మనకు సహాయకుడు. ప్రియులారా, పౌలు అనేక రకాల ఆపదలలో ఉన్నప్పుడు ప్రభు పౌలుకు సహాయము చేసి ముందుకు నడిపించాడు. మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయములో ఉంటిని, యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తెములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రి పగళ్ళు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములో ప్రయాణములలోనూ, నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములో ఆపదలలోను, ప్రయాసముతోనూ, కష్టములతోనూ, తరచుగా జాగరణములతో, ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకను చెప్పవలసినవి అనేకములు ఉన్నవి అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము ఇన్ని ఆపదలలో కూడా పౌలు చివరి వరకు నిలిచి ఉండుటకు కారణము దేవుని వలన అద్భుతముగా అతడు సహాయము పొందినాడు కాబట్టి. ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు అనేక ఆపదలలో చిక్కుకొన్నప్పుడు ప్రభు ఆయనకు సహాయకుడుగా ఉన్నాడు. నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను అని లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరికి లేదా దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆకాశమును మరియు భూమిని సృష్టించిన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు సహాయకుడుగా ఉన్నాడు. మరియు ఆయన మీకు నూతన జీవితాన్ని సృష్టిస్తాడు. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని ఆయన మీ పట్ల వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఉత్సాహముగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు మీ పాత కార్యముల చేత బాధింపబడుతున్నారా? మీ పాత పాపములు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయా? అయితే మీలో కొంతమందిని పాత సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. మీ పాత తప్పులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? లేక మీ గత కాలపు చర్యలు ఆ రీతిగా మిమ్మల్ని వెంటాడుతున్నాయా? లేక చెడ్డ ప్రజల యొక్క మాటలు అవి మిమ్మల్ని వెంటాడుచున్నాయా? అయితే భయపడకండి. నేను సమస్తమును నూతనమైనవిగా చేయుదును. ఇంకను ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువును తుడిచివేసి నేను సమస్తమును నూతనమైనవిగా చేయుదునని దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు వాగ్దానము చేయుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను అని చెప్పినట్లుగానే యేసు ప్రభు మీ జీవితములో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాడు. మీ జీవితంలో సమస్తమును నూతనమైనవిగా చేయనట్లుగా ఆయన సమస్తమును మీ జీవితంలో సరఫరా చేయగలడు. ఆయన మీ కొరకు నూతన ఆరంభమును సృజించగలడు. కేవలము ఆయన యందు నమ్మిక మాత్రము ఉంచండి. నీ జీవితంలో అన్నీ కూడా త్వరలోనే స్థిరపరచబడతాయి. దేవుడు నీ జీవితంలో సమస్తమును నూతనముగా మారుస్తాడు. పరలోకమందున్న దేవుడు ఎప్పటికీ కూడా నిన్ను ఓటమి పాలు కానివ్వడు. నువ్వు నిత్యము పరలోకమందున్న దేవుని వైపు చూడు. ఆయన నిన్ను ఎప్పుడు కూడా నిరాశపరిచేవాడు కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుణ్ణి మీకు మార్గదర్శిగా ఉండనివ్వండి. మీ జీవిత మార్గములో కలిగే ప్రమాదాల గురించి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు భయపడుతున్నారా? దేవుడు నీ మార్గములో అక్కడే ఉన్నాడు. ఆయన పేరు ప్రస్తావించినంత దగ్గరగా ఉన్నాడు. మరి మీరు ఆయనపై మీ నమ్మకాన్ని ఉంచినట్లయితే ఆయన మిమ్మల్ని కాపాడుతానని, మీకు ఆశ్రయమును కల్పిస్తానని, మరి మిమ్మల్ని సంరక్షిస్తానని మీరు తెలుసుకోవాలని ఆయన కోరుకొనుచున్నాడు. ఆయన చేతికి ఈ రాత్రి మీ చేయనివ్వండి. ఇప్పుడే మీ హృదయంలో ఉన్న పాపాలను ఆయన పాదాల చింత పెట్టండి. ఆయన తప్పకుండా మీ పాపాలను క్షమించి మీకు సరి అయిన సహాయము చేస్తాడు. కనుక యేసును విశ్వసిద్దాం. పరలోక దేవుని కాపుదలకు మనము కట్టుబడి ఉందాం. ఎటువంటి తీవ్రమైన శోధన మీకు వచ్చినా ప్రభుని ప్రార్థించండి. మీ సహాయకుడని పిలవండి. ప్రభు కాపుదలను పొందండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు దేవుడు తప్పకుండా మీకు సహాయము చేస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాగ్దానము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మాకు సహాయము చేస్తావని వాగ్దానము చేసినందుకే నీకే కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, దావీదు వలె నీపై మా నమ్మకాన్ని ఉంచడానికి మరియు నీవు మా పట్ల జరిగించబోయే అద్భుతము కొరకు ఓపికగా వేచి ఉండటానికి మాకు సహాయము చేయము. దేవా, మా జీవితంలో సమస్తమును నూతనముగా చేయు దేవుడవు నీవే. అయ్యా, మా జీవితము నుండి ప్రతి అవమానము, పాపము, శాపము మరియు ఒత్తిడిని తొలగించుము. దేవా, గత బాధలు ఏవీ కూడా మా మనసులో లేదా జీవితంలో నిలిచిపోకుండా ఉండునట్లుగా నీ శక్తితో సమస్తమును నూతనముగా చేసి మా జీవితమంతా నీ మంచితనాన్ని రుచి చూచినట్లుగా చేయము. ప్రభువా, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మేము నీకు నమ్మకముగా సేవ చేయడానికి మరియు అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండటానికి మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయము. దేవా, నీ యొక్క అద్భుతమైన కనికరమును మరి సహాయమును మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా తండ్రి, నిన్నటి దినము అయా మరణించిన నీ ప్రియదాసులు అయా మా సహోదరులు ప్రవీణ్ పగడాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఆయన ఆత్మకు శాంతిని, విడిచి వెళ్ళిన కుటుంబానికి ఓదార్పును దయచేయండి. అయా, నీ కుమారుడు నా తండ్రి ఎంతో మందిని ప్రభావితము చేయడం జరిగింది. అయ్యా, ఎంతో అద్భుతమైన రీతిగా తన పరిచర్యను ఆయన కొనసాగించాడు నాయన. తండ్రి, మరొక మారు నా తండ్రి నీ కుమారుని ఆత్మకు శాంతిని, కుటుంబానికి ఓదార్పును దయచేయమని నీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.